తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా కీలకమైనది. కోస్తా ప్రాంతంలో వెనుకబడిన జిల్లా ప్రకాశం. ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం ప్రాంతం ఇప్పటికీ అభివృద్ధిలో వెనుకబడి ఉంది. వెలిగొండ ప్రాజెక్టు పూర్తయితే ఈ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు వస్తుందని ఇక్కడి ప్రజల నమ్మకం. ఈ జిల్లాకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలో ప్రాధాన్యం ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో మొత్తం పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక లోక్సభ స్థానం ఉంది. ఈ జిల్లాలో ప్రజల తీర్పు ఎప్పుడూ విభిన్నంగా ఉంటుందని చెబుతూ ఉంటారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక లోక్సభ నియోజకవర్గం ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఆరు స్థానాల్లో గెలిచింది. టీడీపీ ఐదు స్థానాల్లో విజయం సాధించింది. ఒక స్థానంలో స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. చీరాల నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్ గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోరు కాగా వైఎస్ఆర్సీపీ ఎనిమిది స్థానాల్లో గెలవగా టీడీపీ నాలుగు స్థానాలకు పరిమితమైంది. ఒంగోలు లోక్సభ స్థానం ఒక్కటే ప్రకాశం జిల్లా పరిధిలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాగుంట శ్రీనివాసుల రెడ్డి విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విచిత్రంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి గెలిచిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉండగా వైఎస్ఆర్సీపీ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి ఈదా సుధాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాల్లో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉండగా అవి చీరాల, పర్చూరు, ఒంగోలు, సంతనూతలపాడు, అద్దంకి, దర్శి, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కందుకూరు, కొండేపి. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాల్లోని పన్నెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తోంది. ఈసారి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని అటూ ఇటూ మార్పులు చేసింది. టీడీపీ అదే నియోజకవర్గాలకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలకే టికెట్లు కేటాయించింది. ఒక్క దర్శి నియోజకవర్గంలో మాత్రమే కొత్త వారికి అవకాశం కల్పించింది. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ చాలా మార్పులు చేర్పులు చేసింది. ఎర్రగొండపాలెం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఆదిమూలపు సురేష్ ను కొండేపి నియోజకవర్గానికి పంపి అక్కడి నుంచి పోటీ చేయిస్తోంది. సంతనూతలపాడు సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబును కూడా మార్చేసి ఆయన స్థానంలో పొరుగున ఉన్న బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి మేరుగు నాగార్జునను పోటీ చేయిస్తున్నారు. గిద్దలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబును మార్కాపురం నుంచి పోటీ చేయిస్తూ ఉండగా మార్కాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జునారెడ్డి గిద్దలూరు నుంచి పోటీ చేస్తున్నారు. కందుకూరు నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డిని కాదని కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను వైఎస్ఆర్సీపీ పోటీకి దింపింది. దర్శిలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ బదులు మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పోటీ చేయిస్తున్నారు. పర్చూరులో కూడా చీరాలకు చెందిన యడం బాలాజీకి అవకాశం ఇచ్చారు. కనిగిరిలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే బదులు దద్దాల నారాయణ యాదవ్ను పోటీ చేయిస్తోంది. ఎర్రగొండ పాలెంలో మంత్రి సురేష్ స్థానంలో తాటిపర్తి చంద్రశేఖర్ను బరిలోకి దింపారు. అద్దంకి నియోజకవర్గంలో కూడా హనిమిరెడ్డిని కొత్త అభ్యర్థిగా పోటీ చేయిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క స్థానం మినహా అన్ని చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పాత ఇన్ఛార్జీలే పోటీ చేస్తున్నారు. దర్శి నియోజకవర్గంలో కొత్తగా గొట్టిపాటి లక్ష్మిని టీడీపీ పోటీ చేయిస్తోంది. ఆమెకు రాజకీయాలు కొత్త. అయితే ఆమెది రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. లక్ష్మి తండ్రి గొట్టిపాటి నరసయ్య గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె బాబాయి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. లక్ష్మి భర్త, మామలు నర్సారావుపేట, పల్నాడు జిల్లాల్లో రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆమెకు దర్శిలో అవకాశం కల్పించింది టీడీపీ.